అందరికీ నమస్కారం. ఈరోజు మనం జ్యోతిర్లింగాలు అంటే ఏమిటి, ఆ జ్యోతిర్లింగాలు ఎలా ఏర్పడ్డాయి, అవి ఏమిటో తెలుసుకుందాం. పరమశివుడు 12 ప్రదేశాల్లో స్వయంగా ప్రత్యక్షమైన దివ్యస్థలాలను జ్యోతిర్లింగాలు అంటారు. జ్యోతి అంటే ప్రకాశం, లింగం అంటే శివుని స్వరూపం. ఇవి భూమిపై శివుని ఆత్మరూపంగా వెలసిన పవిత్ర క్షేత్రాలు. జ్యోతిర్లింగాల కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో బ్రహ్మ విష్ణువులు ఎవరు గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని తర్జన భర్జన పడిపోయారు. అప్పుడు అక్కడ శివుడు అనంత జ్యోతి స్తంభంలా ప్రత్యక్షమయ్యాడు. ఆ ప్రకాశవంతమైన జ్యోతి ఆది అంతరహితంగా ఉంది. బ్రహ్మదేవుడు ఆ జ్యోతి అగ్రభాగాన్ని తెలుసుకోవడానికి గరుడ రూపంలో పైకి వెళ్ళాడు. విష్ణువు వరాహ రూపంలో క్రిందికి వెళ్ళాడు. కానీ ఎవరికీ శివుడు ఆది అంతం కనిపించలేదు. అప్పుడు శివుని మహిమ తెలుసుకుని భక్తితో శరణు వెళ్ళారు. అప్పుడు శివుడు జ్యోతిర్లింగాల రూపంలో భక్తులకు దర్శనమిచ్చాడు. అయితే ఇప్పుడు మనం ఈ భూమిపై ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అవేమిటో తెలుసుకుందాం. భూమిపై ఉన్న 12 జ్యోతిర్లింగాలు. 1 సోమనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్లో ఉంది. మల్లికార్జున జ్యోతిర్లింగం శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో ఉంది. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో ఉంది. కేదార్నాథ్ జ్యోతిర్లింగం హిమాలయాలు ఉత్తరాఖండ్లో ఉంది. భీమాశంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉంది. విశ్వేశ్వర జ్యోతిర్లింగం వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉంది. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉంది. వేదనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్లో ఉంది. నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్లో ఉంది. రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులో ఉంది. కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్రలో ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.